హాయ్ అండి, ఇవైతే డైలీ యూజ్ చేసే వాటిలో ఇంకొక డిజైన్ అండి. సిల్వర్ పట్టీలు చాలా అంటే చాలా బాగుంటాయి. కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కానీ ఇంట్లో ఉండే వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతాయండి. ఎక్కువ కాలం అయితే వస్తాయి, తొందరగా తెగవు. ఇవి వచ్చేసరికి డైలీ యూజ్కి సింపుల్గా కూడా బాగుంటాయి. ఇంటి దగ్గర పెట్టుకోవడానికి కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలకి కానీ. ఇవి వచ్చేసరికి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది వీటి సైజ్ వచ్చేసరికి. వెయిట్ వచ్చేసరికి మూడున్నర తులాలు అయితే ఉంటాయి. ప్రజెంట్ ఈ రోజున్న కాస్ట్ని బట్టి వీటి యొక్క కాస్ట్ అయితే నాలుగు వేల రెండు వందల రూపాయలండి. Only free shipping, only online payment, cash on delivery అయితే అవైలబుల్ అయితే లేదు. ప్యూర్ క్వాలిటీ అండి, సిల్వర్లో ఎటువంటి మోసము లేదు. అంతేకాకుండా మన దగ్గర చేతితో తయారు చేసిన నగలు వాటి డీటెయిల్స్ కూడా డైలీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఎవరికైనా యూజ్ అవుతాయి అంటే కనుక మన ఛానల్లో చెక్ చేయండి ఒకసారి. అలాగే ఇవే కాకుండా ఇంకా మరెన్నో కలెక్షన్స్ కావాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.